హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మేము అంతకుముందే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ఒక టూ డేస్ ఉండేసి వచ్చినాం అనమాట. ఇంకా వచ్చిన తర్వాత అనమాట స్టార్ట్ అంటే వీడియో అయితే స్టార్ట్ చేశాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఏం షూట్ చేయలేదు. గెట్ టుగెదర్ సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి, కానీ అవి తర్వాత పెడతా, ఎందుకంటే నా ఫోన్లో స్టార్టింగ్ నుంచి తీసిన వీడియోస్ లేవన్నమాట. సో అందుకని గెట్ టుగెదర్ సంబంధించిన వీడియోస్ అయితే కొంచెం లేటుగా వస్తాయి. ఇంక ఇక్కడైతే అమ్మ మురుకులు చేస్తుంది. పొద్దుగా లేవంగానే సిక్స్ ఓ క్లాక్కి అట్లా స్టార్ట్ చేసిందనమాట. అంటే మధ్యాహ్నం టైంలో ఎండ బాగా కొడుతుంది కదా, ఇంకా పొద్దున్న అయితే ఎండ ఉండదు, మంచిగా చల్లపూట చేద్దామని చెప్పేసి అమ్మ అయితే మురుకులు చేస్తుంది. ఇంకా ఎందుకంటే మురుకులు మేము హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము, అందుకే పిల్లలు తింటారు కదా, ఉంటాయి కదా అని చెప్పేసి స్నాక్స్ లాగా ఉంటుంది కదా అని ఇంకా చేస్తుందనమాట. మేము అమ్మ మేము ఎప్పుడు వెళ్ళినా ఇట్లా మురుకులు ఇట్లా చేసి పంపిస్తుంది అనమాట. ఏదో ఒక స్నాక్స్ లాగా అయితే చేస్తుంది. మీరు అక్కడ చేసుకోలేరు కదా, అదంతా కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, గ్యాస్ మీద మీరు చేసుకోలేరు కదా అని చెప్పి అమ్మ అయితే మాకు పోయినప్పుడల్లా ఇట్లా చేసి పంపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా అడుగుతారు, అమ్మమ్మ చేయవా, నాని చేయవా అని మనం ఎన్ని అడిగి ఇట్లా ఇంకా వాళ్ళకి ఇష్టం అనమాట మురుకులు, అమ్మ చేసే మురుకులు అంటే చాలా ఇష్టము. సో ఇంకా అందుకనే పొద్దుగాల లేవంగానే స్టార్ట్ చేసింది చూడండి. అమ్మకైతే ఎంత ఓపికను అసలు ఇట్లాంటి పిండి వంటలు అయితే బాగా చేస్తుంది అనమాట. ఇంకా అమ్మ మురుకులు చేస్తుంటే మౌనిక అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే వేస్తుంది. అమ్మ మురుకులు చేయడం అయిపోయింది. ఇంకా అట్లనే మౌనిక ఒక పక్క గ్యాస్ పైన వంట చేస్తూ ఇంకా మీ పిల్లలకి అందరికైతే దోశలు అయితే వేసి ఇచ్చింది. ఇంకా అందరు తిన్న తర్వాత ఇది మధ్యాహ్నం ఆ టైంలో అనమాట. ఇంకా మా నాన్న బావి దగ్గర పని ఉంది, పొలం దున్నాలి అని అంటే మా తమ్ముడు బావి దగ్గరికి వెళ్తుండు ట్రాక్టర్ తీసుకొని. ఇంకా పిల్లలందరూ మేము కూడా వెళ్తామని రెడీ అవుతుంటే మా చిన్నోడు చూడండి వాళ్ళతో వెళ్తాను ఎలా రెడీ అవుతున్నాడో. ఎండ కొడుతుందని పిల్లలు టవల్ తీసుకొని తలా ఒక టవల్ తీసుకొని అయితే వెళ్తున్నాడు. ఇంకా మా చిన్నోడు కూడా నేను వెళ్తాను వాడొక టవల్ తెచ్చుకొని ఇట్లా నెత్తికి చుడితే ఎంత బాగా చుట్టించుకొని బావి దగ్గరికి వెళ్తాను ఎలా ఏడుస్తున్నాడో చూడండి.
కానీ
చూడు చిన్నోని.
మీరు ఉండరు, ఇంటికానే ఉండండి. ఏ ఎండలేదు రాము నీకైతే
బాయ్ బాయ్
చిన్ను ఏడికి పోతున్నావు? చిన్ను బాయ్ కాడికి పోతున్నావా? బాయ్ మరి, బాయ్ చెప్పు.
బాయ్ గా చిన్ను బాయ్.
ఇప్పుడు ఆడు ఎంత ఏడతాడో ఇక అందరూ పోతున్నారు.
గీల గీలరా.
ఏమొత్తారు ఎల్ల బా
బాయ్ చిన్ను.
ఓ కాలు కాలుతున్నాయి ఇట్రా.
ఉండు.
రామ్మా.
ఉండు
నువ్వు పోకుంటే ఆడు కూడా పోడురా.
ఏ విన్ని జరుగురా.
ఉండు ఉండు. Bye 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 రా.
వద్దురా అమ్మ చిన్న. మమ్మీ రావే మమ్మీ డాడీ.
బాయ్.
నువ్వు ఎందుకు పోతున్నావురా? నువ్వు నాకైతే అర్థమవుతలేదురా నీ గురించి.
బా గో గిడికి బయటకు వస్తే ఎట్లున్నా చూడు, ఆగమాగం అవుతుంది పానం.
ఎండ మేట మేట మెరుపుతుంది.
క్యాప్ ఎందుకు రా? క్యాప్ ఎందుకు?
ఆ?
ఉండు, సరేనా? బస్
స్కూల్ దగ్గరికి వచ్చింది, జ్వరం వస్తుంది నీకు.
బస్.
బాయ్ బాయ్.
ఏ ఉండురా నాయన, ఎందుకురా నువ్వు? ఏ ఎండ కొడుతుంది, ఉండు.
ఏ రారా, ఏముంది రారా.
విన్ని స్నానానికి అబ్బో. వాళ్ళందరూ వెళ్తుంటే చిన్నోడు కూడా వెళ్తా అని ఏడుస్తుంటే ఇంకా ఎండకు వద్దు ఎవ్వరు వద్దని అందరిని అయితే క్యాన్సిల్ చేపించి ఇంటి దగ్గర కూర్చోబెట్టినాం. ఎందుకంటే ఎండలు మస్తు కొడుతున్నాయి అన్నమాట. వద్దురా ఎండలు ఏం చేస్తారు అంటే ఇంకా మా విన్నిగాడి కోసేపు ఇక ఎట్లనో ఏడ్చిండు కానీ మొత్తం మీద బావి దగ్గరికి అయితే పంపించలేదు. మస్తు ఎండలు కొడుతున్నాయి అన్నమాట. ఇంకా చూడండి వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ లగేజ్ సర్దుకుంటున్నా. అంటే నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీ ఎర్లీ మార్నింగే మేము ఊరికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా పిల్లల బట్టలు నా బట్టలు అన్నీ అయితే బ్యాగ్లో సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే సర్దడం టైం ఉండదు కదా, ఇంకా లేచి రెడీ కావడం అంతా సరిపోతుందని చెప్పేసి ముందు రోజు బట్టలు అయితే అన్నీ సర్దుకుంటున్నాను. ఇక్కడ నేను బట్టలన్నీ సర్దుకుంటుంటే మా విన్నిగాని బావి దగ్గర పంపించలేదని నాతో అయితే గొడవ పడుతున్నాడు అనమాట. అందరం ఎవరి లగేజ్ వాళ్ళైతే సర్దుకున్నాము. ఇంకా సర్దుకున్నాక ఇదైతే పొద్దుగాల అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అందరం అయితే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాం చూడండి. అమ్మకు కూడా బావి దగ్గర పని ఉందంట. సో ఇంకా పొద్దున్నే వెళ్ళాలని చెప్పేసి అమ్మ కూడా మేము వెళ్తూ ఉంటే అమ్మ కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి అమ్మ మా కోసం ఉంటే అమ్మ కూడా లేట్ అవుతుంది కదా అని ఇంకా మేము కూడా జల్దీ జల్దీ రెడీ అయిపోయి అందరం అయితే బయలుదేరుతున్నాం చూడండి. ఇంకా అమ్మ అయితే అందరినీ వదిలిపెట్టి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తుందన్నమాట. అందరం అమ్మకి బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా నాకు ఇంకా ఒక రెండు రోజులు ఉంటే బాగుండు అనిపించింది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కానీ ఇంకా మా వారికి కూడా వంటకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను అయితే వచ్చేసిన అనమాట. ఒక వన్ వీక్ అలా ఉన్నాను. ఇంకా ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్కి వెళ్తే చాలా రోజులు ఉండేదాన్ని, కానీ ఈసారి అయితే ఏందో సమ్మర్ హాలిడేస్ మొత్తం హైదరాబాద్లోనే గడిచిపోయినాయి. ఉన్న వారం రోజులు కూడా ప్రశాంతంగా ఉన్నట్లేదు, అటు ఇటు తిరగడమే సరిపోయిందనమాట. ఇంకా అమ్మ బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేము అందరం వెళ్ళిపోయాం కదా, ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది అనమాట. అసలు హడావిడి సందడే ఉండదు. పిల్లలందరూ ఉంటే ఇంకా అసలు ఇల్లంతా అసలు పండగ వాతావరణం లాగా మంచిగా ఉండేదన్నమాట. ఇంకా అమ్మకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది అందరూ ఉంటే. కానీ ఇంకా వెళ్ళాలి కదా, తప్పదు, వెళ్తున్నాను అనమాట. మా విన్ని గాని కూడా ఇంకా రెండు రోజులు ఉంటే బాగుండు ఎన్ని అన్నట్టుగా ఉండే అనమాట. కానీ ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే టైం వచ్చింది కదా, సో హోంవర్క్స్ ఇట్లా అవన్నీ ఉంటాయి కదా అని మా తమ్ముడైతే వద్దు అని చెప్పేసి తీసుకొని వచ్చాడనమాట. ఇంకా అందరం అయితే బయలుదేరాము.
అందరం కలిసి ఫస్ట్ అయితే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇంకా వచ్చి రాగానే ఇల్లు చూస్తే మస్తు భయం వేసింది. ఎందుకంటే మౌనిక వాళ్ళు చాలా రోజులు ఊర్లోనే ఉన్నారనమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అలా, అంటే మాకంటే ముందే వెళ్ళిపోయారనమాట. సో అన్ని రోజులు ఇంట్లో లేకపోతే అంత దుమ్ము దుమ్ముగా ఉంటుంది కదా. ఫస్ట్ ఇంకా రాగానే మౌనిక నేనైతే ఇద్దరం ఇల్లు క్లీన్ చేసే పని అయితే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా అటు ఇటు తిరుగుతారు, దుమ్ము దుమ్ము అయిపోతుంది, మళ్ళీ అంతా అంటించుకుంటారు అని చెప్పేసి ఫస్ట్ ఇద్దరం కలిసి ఇల్లు అయితే క్లీన్ చేసినాం అనమాట. ఇంకా మౌనిక అన్నది అక్క వద్దులే నేను క్లీన్ చేసుకుంటా అన్నది, కానీ ఇంకా పిల్లలతో ఒక్కదానికి కష్టమైద్ది కదా అని చెప్పేసి ఇంకా చెరొక పని చేసి ఫస్ట్ అయితే ఇల్లంతా మంచిగా నీట్గా క్లీన్ చేసినాము. ఇల్లంతా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఒకరికొకరు స్నానం అయితే చేసేసినాం. స్నానం చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అవుతుందన్నమాట. అందరూ ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ బయలుదేరేటప్పుడు అమ్మ రొట్టె చేసిండు అనమాట పొద్దుగాల. ఇంకా అందరం తలా ఓ రొట్టె చాలేసుకుని తినేసి వచ్చినాము. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా సో మధ్యాహ్నం అంతా పని చేసేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అలా అయింది. ఇంకా అందుకనే పిల్లలు ఆకలి అంటుండే. సో తొందర తొందరగా వంట అయితే స్టార్ట్ చే స్టవ్ మీద ఒక పక్క అన్నం, ఒక పక్క పప్పు అయితే పెట్టినాం అనమాట. ఇంకా కూరగాయలు కూడా ఏం లేకుండా ఉంటే మా తమ్ముడు మార్కెట్కి వెళ్ళి టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చిండు. ఇంకా టమాటా పప్పు వేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. అట్లనే పచ్చి పులుసు కూడా వేస్తున్నాం అనమాట. దానికోసం చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా ఈ లోపు అయితే అన్నము పప్పు అవన్నీ అవుతున్నాయి. ఇంకా మౌనిక చిన్నోడికి అయితే స్నానం పోసింది చూడండి, చిన్నోడికి స్నానం పోసింది. ఇంకా మా పిల్లలు అయితే టీవీ పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళని కూడా స్నానాలు చేయిపోండ్రా అంటే ఇంకా చేస్తాం చేస్తామని వాళ్ళైతే టైంపాస్ చేస్తారు అనమాట. ఇంకా ఒకరికొకరు చేస్తూ ఉన్నారు. ఏడికి పోయినా పిల్లలకైతే టీవీ ఫోన్లు ఉంటే చాలు, అసలు ఇంకా దాని ముందు నుంచి కదలరనమాట. చూడండి మా విన్నిగాడు అయితే కింద వండుకొని దొర్లాడుతూ టీవీ అయితే చూస్తున్నాడు. ఇంకా వాళ్ళు అప్పటికి అంటూనే ఉన్నారు, మమ్మీ ఆకలేస్తుంది ఆకలేస్తుందని. ఇంకా మేమైతే వంట చేస్తున్నాం, అవుతుంది ఆగండి ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి అంటే ఇంకా ఆ టీవీ పెట్టుకొని కూర్చుంటే మర్చిపోతారు అనమాట. లేదు బంద్ చేసినాం అనుకోండి ఇంకా వాళ్ళకి అప్పుడు ఆకలి గుర్తొస్తుంది. అందుకని వంట అయ్యేదాకా చూస్తామాలే అని చెప్పేసి ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉన్నారు. మేమైతే వంట చేస్తున్నా. నేను అంటే మౌనిక చిన్నోనికి స్నానం పోస్తా అని పోయింది. ఇంకా అక్క చూస్తూ ఉండు అంటే నేనైతే అన్నం గిట్లా చూస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అవన్నీ రెడీ అయిపోయినాయి, పప్పు చారు కూడా రెడీ అయిపోయింది అనమాట. మౌనిక అయితే అన్నీ అక్కడ సర్దేసింది. ఇంకా తినడానికి అందరు రెడీగా ఉన్నారు. టమాటా పప్పు పచ్చిపులుసు చేసిన అని చెప్పిన కదా, ఇంకా దాంట్లో కాంబినేషన్గా వడియాలు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వడియాలు అయితే వేయిస్తున్నాను చూడండి. ఇంకా మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసిరంట, ఇంకా అక్కడ నుంచి వస్తూ వస్తూ అయితే తీసుకొచ్చింది. ఒక పక్క నేను వడియాలు వేయిస్తూనే ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే ఆకలి అని చెప్పేసి తలా ఒకటి వచ్చి పట్టుకొని వెళ్ళి తింటున్నారనమాట. ఇంకా నేను వేస్తూనే ఉన్నా, వాళ్ళు తింటూనే ఉన్నారు. ఎంతకీ అవ్వట్లేదు ఏందబ్బా అని అనుకుంటున్నా. మీరు అలా తింటూ ఉంటే నేను ఎంతసేపు వేసినా కొన్నే ఉంటున్నాయి, రాగండి రా అన్నం మళ్ళీ ఇవి తింటే అన్నం తినరని నేను ఇంకా పిల్లలకి ఆపేసిన తినకుండా. చూడండి వడియాలు ఇట్లా అన్నీ వేయడం అయితే అయిపోయింది. మౌనిక అన్నీ అక్కడ సర్దింది వాటరు అవన్నీ. ఇంకా అందరికైతే వడ్డిస్తున్నా నేను.
అక్క నువ్వు అందరికి పెట్టు, నేను ఈ లోపు చిన్నోన్ని పడుకోబెట్టి వస్తా అంటే ఇంకా మౌనిక వెళ్ళి పడుకోబెడుతుంది. ఇంకా నేనైతే పిల్లలందరికీ వడ్డిస్తున్నాను అనమాట. ఇంకా అందరం ఆకలి మీద ఉన్నాం కదా, వంటలు అయితే మస్తు టేస్టీగా వచ్చినాయి అనమాట. పప్పు పచ్చిపులుసు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ముద్దపప్పు వేసుకొని ఈ పచ్చిపులుసు వేసుకోవాలి. చూడండి పచ్చిపులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా ఉందన్నమాట, అది కూడా పెట్టుకొని తింటున్నాం. అసలు ఎంత బాగా వచ్చిందో, మంచిగా అనిపించింది. ఇంకా అందరం కూర్చొని ప్రశాంతంగా అయితే తిన్నాం అనమాట. ఇది ఇంకా next day morning morning breakfast ఏం చేయాలని ఆలోచిస్తున్న మౌనిక ఉండి పూరి చేద్దాం అక్క అని చెప్పేసి పిండి అయితే కలిపింది. ఇంకా నేను పూరీలు తాలుస్తున్నా, మౌనిక ఏమో కాలుస్తుంది అనమాట. ఇంక ఊరికి పోయి వచ్చినాం కదా, ఇడ్లీ పిండి దోశ పిండి ఇలాంటివి ఏం లేవు, ఉప్మా చేద్దాం అన్నది. కానీ పిల్లలు ఎవ్వరు ఉప్మా తినరు వద్దులే అంటే ఇంకా అందుకని పూరి అయితే చేసిన. పూరికి ఆలు అంటే ఆలు కాబూలి శనగలు ఉంటాయి కదా, అదైతే కర్రీ చేసిందనమాట. కర్రీ పూరి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే పెట్టుకొని తింటున్నాను, పిల్లలు కూడా పెట్టించిన వాళ్ళు కూడా తింటున్నారు అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేమైతే మా ఇంటికి బయలుదేరదామని రెడీ అయిపోయినాం. ఇంకా మా మౌనిక తమ్ముడు వాళ్ళు ఉండి ఉండక్క ఉండు అని అంటుండే. మా విన్నిగాడైతే కాళ్ళు మొక్కుడు ఎల్లు మొక్కుడు చేస్తుండే అనమాట. ఎందుకంటే బావలు ఉంటే ఆడుకోవచ్చని ఉండత్తా ఉండత్తా అని మస్తు బతిలాడుతుండే అనమాట. ఇంకా వచ్చిన రోజేమో అత్త సాయంత్రం పోదుతి ఉండు అన్నాడు. ఇంకా పొద్దుగాల లేచినాక పోతా అంటే ఈ రోజు వద్దు అత్త రేపు అని ఇట్లనే ఏదో ఒకటి చెప్పి అంటే ఉండేటట్టు చేస్తాడనమాట. కానీ మా అమ్మకు వంటకి ఇబ్బంది అవుతుందా వెళ్తా అని నేనైతే ఇక బయలుదేరి పిల్లలు నేనైతే ఆటో బుక్ చేసుకొని వచ్చేస్తున్నాను అనమాట మా ఇంటికి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.